మాట్లాడు.
హాయ్.
ఎక్కడ వెళ్తున్నాం మనం?
మనం చిన్న రాజమూరు వెళ్తున్నాం టెంపుల్ కి.
ఎందుకు?
మన ఫ్రెండ్ రమేష్ కూతురు పుట్టెంటుకలు తీస్తున్నాడు, అందుకే బయలుదేరుతున్నాం.
ఆ, పోనీ పోనీ.
కొట్టి కొట్టి బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఇప్పటి ఇప్పుడు చిన్న రాజమూరు బయలుదేరినాము. హైదరాబాద్ నుంచి చిన్న రాజమూరు వెళ్తున్నాం అన్నమాట. హైదరాబాద్ నుంచి చిన్న రాజమూరు వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అప్ అండ్ డౌన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్. పక్కన మన్యంకొండ కూడా ఉంటుంది అన్నమాట. ఆ రెండు దగ్గరికి వెళ్ళాలనుకున్నాము. ఇక్కడ షాద్నగర్ ఏరియా దగ్గర వెళ్తున్నాం అనమాట. ఈ లొకేషన్ మీరు గుర్తుపట్టే ఉంటారు నాకు తెలిసి. ఇక్కడ నుంచి మనం ఔటర్ రింగ్ రోడ్ ఇప్పుడు దాటినాము. ఇక్కడ పెట్రోల్ వేసుకొని ఇంకా వెళ్ళిపోవాల్సిందే.
మేమైతే చాలాసేపటి నుంచి పెట్రోల్ బంక్ కోసం ఎదురు చూస్తున్నాం అన్నమాట. అదే భారత్ పెట్రోలియం అయితేనే వేయించుకుందామని వెయిట్ చేస్తూ ఉంటే ఎక్కడ కనపడలేదు. ఇక్కడైతే ఉంది ఒకటి, అందుకని దీంట్లోకి అయితే ఎంటర్ అయినాము.
మా ఫ్రెండ్స్ నైట్రోజన్ ఎయిర్ ఉందా లేదా అని అడిగారు, కానీ అతను లేదు ఇక్కడ అని చెప్పిండు. వెళ్ళిపోదామని ఫిక్స్ అయినాము. మళ్ళీ ముందల భారత్ పెట్రోలియం ఉంటుందా లేదా అని చెప్పేసి ఇక్కడనే వేయించుకున్నాం అనమాట. Twenty five litres.
గాలి ఏం కొట్టిపోయి గాలి Light తీసుకుందాం, లే ఒట్టి పెట్రోల్ కొట్టించుకుందాం కదా. ఇరవై ఐదు లీటర్ పెట్రోల్, ఇరవై ఐదు లీటర్లు పెట్రోల్ పెట్రోల్ చూడు.
నమస్కారం, దయచేసి సున్నా చూసుకోండి. Petrol Petrol petrol.
Okay okay.
దయచేసి మీటర్ రీడింగ్ సరిచూసుకోండి.
నువ్వు ఇస్తా అంటే కదరా, అట్లుంటుంది మనతోటి.
ధన్యవాదములు.
ట్వంటీ ఫైవ్ లీటర్స్ పెట్రోల్ వేయించినాం మేము. దానికి టూ సిక్స్ నైన్ సిక్స్ వస్తుంది. Two six nine six point five zero వచ్చింది. ఇప్పుడు టోల్ గేట్.
ఇక్కడైతే టోల్ గేట్ ఫీజ్ ఎంత కట్ అయింది అంటే చార్జెస్ ఎయిటీ రూపీస్ కట్ అయింది ఇక్కడ. ఇంత కాస్ట్ చూడండి. వేరే దగ్గర అయితే థర్టీ రూపీస్ ఏమో అయిందంట, ఇక్కడైతే ఎయిటీ రూపీస్ కట్ అయింది ఫాస్ట్ ట్యాగ్లో. చూడండి ఫ్రెండ్స్, మహబూబ్ నగర్ వచ్చేసినాము. మహబూబ్ నగర్ వాళ్ళు కోస్గి, తాండూరు, మద్దూరు, దౌలతాబాద్ సైడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే గుర్తుపడతారు. ఇక్కడ చూడండి లైన్గా ఎన్ని స్టాచ్యూస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరి వీరింది ఇక్కడ స్తూపంలో అమర్చిండ్రు అనమాట. ప్రతి ఒక్క అప్పుడు పోరాటం చేసిన వాళ్ళందరివి. ఇక్కడ చూసుకున్నట్లయితే పండుగ సాయన్న కూడా ఉంటాడనమాట ఈ స్టాచ్యూలో. చూపిస్తాను మీకు ఇప్పుడు వచ్చేది అదే అని. పండుగ సాయన్నదిగో ప్రతి ఒక్కరు ఇక్కడ పెట్టారు స్టాచ్యూలు అన్నీ, చాలా బాగా పెట్టారు. అదే పండుగ సాయన్నది. రాణి రుద్రమదేవి ప్రతి ఒక్కరు చాలా అద్భుతంగా పెట్టారు మహబూబ్ నగర్లో. చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఈ స్టాచ్యూ వస్తుంది, ఇది ఎవరిదో మరి నేను సరిగా చూడలేదడా. చాలా చాలా బాగున్నాయి, ప్రతి ఒక్క స్టాచ్యూ పెట్టారు అక్కడ.
వర్షం మొత్తం వర్షం.
ఫైనల్గా అయితే మేము వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక రాజమూరు వచ్చినాము. ఇది చిన్న రాజమూరు అంటారు, చాలామంది రాజమూరు జాతర అంటారు అనమాట. రాజమూరు జాతర అంటేనే అర్థమవుతుంది. దేవరకద్ర పక్కన ఉంటుంది అనమాట ఇది. మహబూబ్నగర్ దాటి దేవరకద్ర దాటి ముందుకెళ్తే ఉంటుంది. చాలా చిన్న ఊరు ఇది అసలు చెప్పాలంటే, కానీ గుడి మాత్రం చాలా ఫేమస్ అయిపోయింది ఈ మధ్యలో. చిన్నగా ఉండే ఫస్ట్ గుడి ఇది, చాలా పెద్దగా కట్టేసిండ్రు ఇప్పుడు. ఇంతకుముందు అయితే తేరు ఒకటే ఉంటుండే, ఇప్పుడు రెండు తేర్లు అయినాయి అనమాట. సూపర్గా కట్టారు గుడిని మాత్రం. మస్తు ప్లేస్ ఉంటుంది అసలు. నవంబర్ ఫస్ట్ లాస్ట్ వీక్ లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఉంటుంది ఈ జాతర. అప్పుడు వచ్చిరనుకో అసలు మీకు మనము ఎంత క్రౌడ్ ఉంటుంది, శ్రీశైలం తిరుపతిలో ఎంత ఉంటుందో అంత క్రౌడ్ ఉంటుంది ఇక్కడ. అసలు పబ్లిక్ ఇక్కడ మనం జాగ కనబడదు, ఒక ఇల్లు కనబడదు, అంత ఉంటుంది అనమాట. చాలా చాలా పబ్లిక్ ఉంటుంది అప్పుడు. హనుమాన్ స్టాచ్యూ ఉంది వెనకాల. ఇక్కడ రూమ్లు అవన్నీ ఉన్నాయన్నమాట. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. అసలు మామూలు డేస్లో పోతే మస్తు బాగుంటుంది, ఎన్విరాన్మెంట్ ఉంటుంది, మస్తు వర్షంలో అవి పచ్చగా భలే ఉంటుంది ఈ టైంలో వెళ్తే మాత్రం. మేము మొన్ననే వెళ్ళాము సండే రోజు, చాలా చాలా బాగుండే.
ఇక్కడ చూడండి ఎవ్వరు ఉండరు ఈ టైంలో. సాటర్డే, మంగళవారం, ఫ్రైడే కొంచెం బిజీ ఉంటుంది, మిగతా రోజుల కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. జాతర అప్పుడు అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి వారంలో పబ్లిక్ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే ఇక్కడ మంచిగా సాపా వేసుకొని ఇక పడుకున్నాము. నా కంట్లో ఏదో పడిందని చెక్ చేసుకుంటున్నా ఫోన్ తోటి. ఇక్కడ బయటకు వెళ్ళి వంటలు అవి ఇవి చేసుకుంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మాకైతే ఫుల్ టైంపాస్ అయింది. ఇక్కడ పక్కనే వంటలు వండుతూ ఉన్నారు. వీళ్ళందరూ గుడికి వెళ్ళారనమాట. మేము ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చినాము, మిగతా వాళ్ళు వెళ్తే అక్కడ ఉన్నాను అనమాట మేము. చూడండి పక్కన వంటలు అన్నీ రెడీ చేసి ఎట్లా పెట్టిండ్రు. ఇంకంతా అయిపోయినాక తిని బయలుదేరాడు మళ్ళీ రిటర్న్.
ఈరోజు అన్నమే తినలేదు చూడు. పొద్దుగాల మా దోస్తు దోశ తినేటిండు ఇక.
చాలా చాలామంది ఇక్కడ ఎడ్లని దూళ్ళని ఇట్లా వదులుతారనమాట. అంటే మొక్కు తీర్చుకుంటారనమాట. చిన్న కోడే లేగదూడ, అది ఫుల్ టైం పాస్ చేస్తుంది అది మాతోటి. మంచిగా దూమంటుంది అది, దూవకుండా ఎలా పడితే కుడుస్తుంది అది. మస్తు టైం పాస్ అయిందనమాట. ఇంకా చాలా ఉన్నాయి అట్లాంటివి ఇక్కడ. వాళ్ళు ఇక్కడ వచ్చి వదిలేసి కట్టేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మెయింటెనెన్స్ చేస్తారనమాట. ఇంకా వీటిని ఎవరైనా కావాలంటే కూడా కొనుక్కొని వెళ్ళొచ్చు. ఇంకా మళ్ళీ తిరుగు ప్రయాణం రిటర్న్. రిటర్న్ ఇప్పుడు కోయిల్ సాగర్ వెళ్తున్నాం అనమాట. కోయిల్ సాగర్ పక్కనే ఒక కిలోమీటర్ ఉంటుందా, ఇంకా లోపలనే ఉంటుంది.
నువ్వు మన హైదరాబాద్ అనుకుంటే
కోయిల్ సాగర్ ప్రాజెక్ట్ చాలా పెద్దగా ఉంది ఇక్కడ, అద్భుతంగా ఉంటుంది అక్కడ వ్యూ కూడా. అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఉంటాం అనమాట. చాలా బాగుంటుంది వ్యూ, లొకేషన్, వాటర్ అది ఇది, పచ్చటి పొలాలు, కొండలు. ఎవరైనా షూటింగ్ చేయాలనుకుంటే ఇక్కడ వెళ్ళొచ్చు. కోయిల్ సాగర్ ప్రాజెక్ట్ అంటే ఎవరైనా చెప్తారు.
సోంబా మళ్ళీ ఎందుకు వస్తారు బుడక? అంటే ఇప్పుడు నైట్ ఉంటారేమో సోంబార్ ఇక్కడ వాళ్ళు.
లొకేషన్లో కూడా వస్తుంది మనకి.
ఎవరు
ఫుల్ నైట్ ఉంటారేమో తెలిసి
ఈ ఊరు మొత్తం ఎందుకు చూపిస్తున్నా అంటే ఎంత చిన్న ఉందో ఊరు అని చూపిస్తున్నాను
ఏమో మరి.
కదా.
అనమాట మీకు.
ఆ?
జాతర అప్పుడు ఈ ఊరు కూడా కనబడదు, పబ్లిక్ అంతగానే ఉంటారు పబ్లిక్.
ఇంకా ఇప్పుడు అక్కడ పోయి మళ్ళీ.
రాములు, ప్రయాణం ఎట్లా జరిగింది?
ఆ, చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఆ, ఇప్పుడు చిన్నరాజం నుంచి బయలుదేరి ఈ కోయిల్ సాగర్ డ్యామ్ ప్రాజెక్టు చూడడానికి వెళ్తున్నాము. అందరం వెళ్ళిపోతున్నాము.
మా వాడు మాట్లాడినట్టు రాజకీయ నాయకుడు కూడా మాట్లాడాడు.
బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ప్రాజెక్ట్ ఇది, చాలా హైట్ ఉంటుంది అనమాట. మెట్లు కూడా ఉంటాయి సపరేట్గా. మేమైతే ఇట్లా నుంచి డైరెక్ట్ ఎక్కుదామని చెప్పేసి ట్రై చేస్తున్నాము. చాలా కష్టం అయింది అనమాట కొంచెం ఎక్కడానికి. కానీ అక్కడ మెట్లు చాలా స్మూత్గా ఉంటాయి, వెళ్ళొచ్చు అక్కడ సైడ్ నుంచి. మేము ఇటు నుంచి అయితే వెళ్తున్నాం, ట్రై చేస్తున్నాం ఎక్కడానికి.
చూపించిన.
పైన మాత్రం ఫుల్ వాటర్ ఉంటాయి. లొకేషన్ కూడా చాలా సూపర్ ఉంటుంది.
ఓయ్ నేను ఎక్కుతానా?
చూడండి, నేనైతే కొంచెం అలసిపోయిన మధ్యలోనే కూర్చుంటున్నా.
కోయిల్ సాగర్ గుట్ట మీద కూర్చున్నా, రాములు వీడియో తీస్తుండు.
వాడు కెమెరామ్యాన్ వస్తుందన్నమాట దగ్గరికి, వాడైతే ఎక్కలేకపోతుండు ఇంకా.
ఇది మొత్తం కోయిల్ సాగర్ డ్యామ్. అది
కిందికైతే ఇప్పుడు వాటర్ వదులుతలేరు.
వస్తుంది.
వర్షాకాలం అయితే ఫుల్ వాటర్ వదులుతారు, కానీ ఇప్పుడు కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి వదలట్లేదు అనమాట.
కోయిల్ సాగర్ ఇది
ఫుల్ వాటర్ ఉన్నాయి కానీ మరి ఎందుకు వదలట్లేదు అర్థమవుతలేదు.
కోయిల్ సాగర్ ఫ్రెండ్స్.
వర్షాకాలం అయితే ఇప్పుడు ఓపెన్ అయ్యి ఉంటాయి, అట్లకెళ్ళి బండ్లు కూడా పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. చూడండి లొకేషన్ ఎంత అద్భుతంగా ఉంది. ఇంకా పక్కన నుంచి కొండలు అవన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ చేపలు అమ్ముతారు, ఫ్రై చేసి అమ్ముతారు కింద.
ఏ ఇక్కడ చూపి
చాలా చాలా బాగుంటుంది. మేము అటు సైడ్ పోలేదు కానీ కొంచెం కిందనే కట్ట కిందికి వెళ్తే మాత్రం ఫుల్ చేపలు కాల్చి ఇస్తారు మనకు కావాల్సినన్ని.
ఇదంతా ఇది ఇక్కడ గుట్ట మీదకి ఎక్కాలి.
ఇక్కడ నుంచి ఎక్కడానికి చాలా కష్టమవుతుంది. అక్కడ నుంచి కానీ కాలు జారిందనుకోండి కింద డైరెక్ట్ కిందికి వెళ్ళిపోతాం. కిందికి వెళ్ళిపోయే లోపల ఇంకా మన పార్ట్స్ మన షేప్లో ఉండవు, ఇంకా వేరే షేప్లో మారింటాయి.
హాయ్ ఫ్రెండ్స్, రీచ్ అయినా నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇతలు పుండ్లు చూసుకోండి, ఇక్కడ వాటర్ ఉంది.
ఏయ్ నేను ఎక్కినా ఈడ.
చూపి
చూడండి ఫ్రెండ్స్ ఎంత వాటర్ ఉంది.
చెరువు ఇదంతా
ఇంత ఫుల్ వాటర్ ఉన్నా కూడా కిందికి వాటర్ వదులుతలేరు అనమాట ఇప్పుడు. ఇంకా వర్షాకాలంలో అయితే ఇంకా ఎన్ని వాటర్ ఉంటాయో మీరు చూసుకోండి. ఫుల్ షిప్పులు అవన్నీ తిరుగుతూ ఉంటాయి, దీంట్లో పడవలు అవన్నీ తిరుగుతూ ఉంటాయి, చేపలు పడుతూ ఉంటారు అనమాట ఎనీ టైం అందులో.
నీళ్ళు అవన్నీ చూడు,
అవి కింద కూడా కాల్చి కూడా ఇస్తారు, అమ్ముతారు కూడా కావాల్సిన వాళ్ళకి.
కనిపిస్తుందా?
కానీ చాలా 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 బాగుంటుంది ఇక్కడ. కొండలు అవన్నీ చాలా బాగుంటాయి. కొంచెం దూరం వెళ్తే మస్తు మంది షూటింగ్స్ చేస్తారు ఇక్కడ, షార్ట్ ఫిలిమ్స్ అట్లా అట్లా చాలా బాగుంటుంది ఇక్కడ.
పచ్చని పొలాలు.
రాజమండ్రి నుంచి జస్ట్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఏమో వస్తుంది, up and down three hundred kilometres అవుతుంది. సూపర్ ఉంటుంది.
మన ఫస్ట్కి వెళ్తే నన్ను.
వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళేసి రండి.
నిలబడు మరి ఇక.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కోయిల్ సాగర్ ప్రాజెక్ట్. ఇది డ్యామ్ అక్కడ.
ఓకే.
ఆ, చూపెట్టు. కోయిల్ సాగర్ ప్రాజెక్ట్, ఇది ప్రాజెక్ట్, అక్కడ డ్యామ్.
ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా ఇంకా కోయిల్ సాగర్ ప్రాజెక్ట్. ఇక్కడ ఫోటోలు దిగినాం అనమాట. చాలా బాగా వస్తాయి ఇక్కడ ఫొటోస్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.